పశ్చిమ గోదావరి జిల్లాలో తీర ప్రాంతంలో ఆక్వా ఎంతో అభివృద్ధి చెందుతుంది. భీమవరం నియోజకవర్గం, ఉండి నియోజకవర్గం, నర్సాపురం నియోజకవర్గం, పాలకొల్లు నియోజకవర్గాల్లో ఆక్వా రంగం ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ అభివృద్ధి చెందుతున్న ఈ రంగానికి వ్యాపారస్తులు కూడా ఆక్వా నీడ్స్ అండ్ ఫీడ్స్ అని పెట్టి రైతులకు అందుబాటులో మందులు అందించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు పెదపుల్లేరు గ్రామంలో శ్రీరామ్ ఆక్వా ఫీడ్స్ అండ్ నీడ్స్ ఎరుబండి రాము గారిచే పెట్టబడింది. మరి రైతులకి సరసమైన ధరలకి అందించి రైతులను కాపాడటానికి ఈ వ్యాపారం ఎంతగానో దోహదపడుతుంది. రైతులందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం.
మా ఈ శ్రీరామ ఆక్వా ఫీడ్స్ నీడ్స్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన భీమవరం శాసనసభ్యులు, అలాగే జనసేన పార్టీ రాష్ట్ర కోశాధికారి మా గురువు గారైనటువంటి అంజిబాబు గారు రావటం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇక్కడ పదిహేడు సంవత్సరాల క్రితం శ్రీరామ్ పెట్లర్స్ పెస్టిసైడ్స్ అనేది ఒక వ్యాపారం ప్రారంభించినప్పుడు ఆయన ప్రోద్బలంతో ఇక్కడ ఆ వ్యాపారం ప్రారంభించి ఈ రోజు కూడా అలాగే కొనసాగిస్తున్నాం. ఆయన ఆశీస్సులతో మళ్ళీ కొత్తగా దాంట్లోనే ఇంకొక ఈ శ్రీరామ ఆక్వా నీడ్స్ ప్రారంభించాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసి ఆయన మాకు ఆశీర్వాదాలు ఇచ్చినందుకు మేము మరి ఒకసారి ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.